అండి, welcome to our channel Seethadailyvlogs. ఇది మధ్యాహ్నం వ్లాగ్ అండి. చికెన్ కూర చేస్తున్నా. చికెన్ని ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం, అలాగే పసుపు ఒక హాఫ్ స్పూన్, ఉల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసి కలిపి కాసేపు పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయలు ఇవన్నీ వేగేలోపు కొంచెం మ్యాగ్నేట్ అవుతుందండి. అన్నం తినేసాము. ఇవాళ కొంచెం పప్పు చేసా పొద్దున్న, అది తినేసాం. ఇది సాయంత్రానికి. ఇది ఒక అరకిలో చికెన్, దీన్ని కూర చేస్తున్నా. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం. పెద్ద ఉల్లిపాయ కోసుకున్నా, ఒక పచ్చిమిరపకాయ కోసుకున్నా, ఒక టమాటా కట్ చేసుకుందాం. కొంచెం గ్రేవీ లాగా చేస్తున్నా chicken curry. టమాటాలు ఇలా కోసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేపుకుందాం. కడాయి పెట్టి దీనిలో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడవనిద్దాం. వేడైంది. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా ఫ్రై చేసుకుందాం. అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. పేస్ట్ వేగిపోయింది కదా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకొని కలుపుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటా ఒక 5 నిమిషాలు మాడిపోకుండా చికెన్ని ఫ్రై చేసుకుందాం. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో ఫ్రై చేద్దాం. ఇప్పుడు మూత తీసి ఇలా ఫ్రై అవ్వాలి నూనెలో ఇలా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఒక టమాటా వేసి కలుపుకుందాం. టమాటా కూడా బాగా నూనెలో ఫ్రై అయిపోవాలి. ఉప్పు కారాలు సరి చూసుకోండి. నాకు కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు వేస్తున్నా. అలాగే కారం కూడా తక్కువైంది, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నా, కారం వేస్తున్నా. కలుపుకొని ఉడకబెట్టుకుందాం. కొంచెం దగ్గర అవ్వాలి, తీసి చూద్దాం. టమాటా వేగిపోయింది కదా. ఇలా వేగుతున్నప్పుడు ఒక అర గ్లాస్ నీళ్లు పోసుకుందాం. ముక్క ఉడకాలి కదా, అలాగే పులుసు కావాలి కదా అన్నంలోకి. ఒక అర గ్లాస్ నీళ్లు పోసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడకబెట్టుకుందాం. అయితే chicken curry రెడీ అవుతుంది.
మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికిద్దాం. మూత పెట్టి వచ్చా, ఒక 10 నిమిషాలు ఉడకాలి కదా. ఈలోపు మా వారు వచ్చారు. వస్తూ వస్తూ ద్రాక్షకాయలు తీసుకొచ్చారు. ఇవి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవి కొంచెం నల్లయి కొద్దిగా మెత్తగా ఉన్నాయి అక్కడక్కడ. వీటిని కొంచెం తీసుకొచ్చాక ఉప్పు నీళ్ళలో వేసి కొంచెం కడిగి అక్కడ పెట్టేసుకుంటే బుట్టలో వేసి నీళ్ళన్నీ పోతే అప్పుడు పిల్లోళ్ళు ఎప్పుడంటే అప్పుడు తినొచ్చండి. నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూసారా, గ్రేవీ దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు వేస్తున్నా. కొత్తిమీర వేయాలండి, కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర లేదు, లేదని ఆపేసుకోలేము కదండి. ఎప్పుడన్నా ఒకసారి అడ్జస్ట్ చేసుకొని వంట చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. కొంచెం చికెన్ మసాలా వేస్తున్నా, అన్నంలో వేసుకుందాం కలుపుకొని. అంతేనండి, ఇవాళకి ఈ వీడియో ఇంతే. నేను ఇలాగే చేస్తాను chicken curry. మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అయితే వేడి వేడిగా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.